మీ పేరు?
నా పేరు చంటి పరిటాల, అశోక్ నగర్ ఐదో డివిజన్.
ఐదో డివిజన్. మీరు ఎమ్మెల్యే మాధవిరెడ్డి అని పచ్చబొట్టు పొ- పొడిపించుకున్నారు కదా, ఏ ఉద్దేశంతో పొడిపించుకున్నారు?
అవునవును. అంటే మాధవి మేడం అంటే ఒక నమ్మకము. అంటే సినిమా యాక్టర్లకు అభిమానులు ఉంటారు, పొలిటీషియన్లకు అభిమానులు ఉంటారు, కానీ పేద ఒక బడుగు బలహీన వర్గాలకు కూడా ఆపద వస్తే ముందుండే వ్యక్తి ఎవరన్నా ఉన్నారా కడపలో అంటే మాధవి మేడమే. మాధవి మేడం వల్ల చాలామంది లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు, చాలామంది సంతోషపడిన కుటుంబాలు కూడా ఉన్నాయి. వాళ్ళలో నేను ఒక్కడిని. మాధవి మేడంకి అభిమాని కాదు, భక్తుని నేను. మాధవి మేడం అంటే నేను అంత అభిమానిస్తాను. రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారి కుటుంబానికి నేను చాలా అభిమానిని. నా కుటుంబం అంతా వైఎస్ఆర్సీపీ జెండా మోసినారు. చండీగఢ్ అనేవాడు ఎమ్మెల్యే గారి మాధవిరెడ్డి గారి జెండా మోసిన వ్యక్తి ఎవరు అంటే చండీగఢ్ ఒకడే. అది గురు మాధవి మేడం అభిమాని.
మీరు ఎక్కడుంటారు?
నేను ఐదో డివిజన్ అన్న, నేను ఐదో డివిజన్ అశోక్ నగర్ నాది.